అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రియల్ నెలలో నిర్చితార్థ ముహూర్తాల గురించి తెలుసుకుందాం. ఏప్రియల్ రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారము. తిథి శుక్ల నవమి, ధనిష్ట నక్షత్రం. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఏప్రియల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారము. తిథి శుక్ల ఏకాదశి, శతభిష నక్షత్రం. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు. ఏప్రియల్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారము. తిథి కృష్ణ ప్రతిపాద, రేవతి నక్షత్రం. ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ఏప్రియల్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము. తిథి కృష్ణ తృతీయ, అశ్విని నక్షత్రం. మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. ఏప్రియల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారము. తిథి కృష్ణ పంచమి, కృతికా నక్షత్రం. ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. ఏప్రియల్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము. తిథి కృష్ణ అష్టమి, రోహిణి నక్షత్రం. ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఏప్రియల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారము. తిథి కృష్ణ దశమి, మృగశిర నక్షత్రం. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు. ఏప్రియల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారము. తిథి శుక్ల ద్వితీయ, పునర్వాసు నక్షత్రం. ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఏప్రియల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సోమవారము. తిథి శుక్ల పంచమి, మాఘ నక్షత్రం. ఉదయం పన్నెండు గంటల నుండి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.